ప్రపంచంలో ఏమన్నా జరిగింది, అందరికి నమస్కారం పెట్టేసి తల్లిదండ్రులకు, పిల్లలకు, మిస్సెస్కు నేను కూర్చుంటాను. వంట వండుతావా వండవా, ఉడుకుతుందా ఉడకదా నువ్వు చూసుకో. ఏం పేరు?
శ్రీకాంత్. శ్రీకాంత్.
అర్థమైందా? వంట వండుతారా వండరా, ఉడుకుతుందా ఉడకదా, ఏం ఉప్పు తక్కువనా ఎక్కువనా నూనె, ఇవన్నీ నాకు సంబంధం. వన్ అవర్ నేను భూకంపం వస్తే కూడా నన్ను లేదు, మీరు వెళ్ళిపో. భూకంపం వచ్చింది అనుకో ఫర్ ఎగ్జాంపుల్, అయినా కూడా నా నేను ఇట్లనే, మీరు ఉడికితే ఉడకండి, నేను తినము. ఎట్లా పోతాను? ట్రైన్ కిందికి పోతారా? భూకంపం వచ్చింది, ఏదన్నా ట్రక్ కిందికి పోతారా? ఎట్లా ఏం చేస్తా?
భూకంపం వస్తే కిందకి వెళ్ళిపోతుంది.
కాదు, వచ్చింది అనుకో ఫర్ ఎగ్జాంపుల్, మనం కిందికి పోతాం కానీ తప్పించుకోవడానికి, చావుతో తప్పించుకోవడానికి ఎటు పోతారు అంటున్నా?
ఎటు పోలేదు, ఎటు పోలేదు.
పైకి హెలికాప్టర్ వేసుకొని పైకి పోవచ్చు సార్.
ఏం తీసుకొని?
హెలికాప్టర్
ఆ హెలికాప్టర్ తీసుకొని పైకి పోతాం.
అప్పటికి టైం పడుతుంది సార్, టైం పడుతుంది, టైం పడుతుంది.
హెలికాప్టర్ పంపించారు ఫస్ట్, యమదూతుడు పంపించి నువ్వు ఫస్ట్ హెలికాప్టర్ ఎక్క అని చెప్పి, దాని తర్వాత ఆయన భూకంపం తీసుకొస్తాడు, అంతేనా? హెలికాప్టర్ ఎడికి పోతుంది? భూకంపం వచ్చింది ఉంది హెలికాప్టర్.
ఏమవుతుంది? ఏం చేయలేము సార్, ఏం చేయలేం, అందరం చనిపోతాం.
అట్లా కూడా రాయొచ్చు, ఏం కాదు. నాకు హెలికాప్టర్ ఉంది, భూకంపం వచ్చింది, నా ఫ్రెండ్కు నాకు ఒక చిన్న బాటిల్ కూడా పెట్టి ఆడ హెలికాప్టర్లో తాగుతాం. సో అందుకనే వన్ అవర్ ఎలాంటి డిస్టర్బెన్స్ ఉంది, ఏం జరిగింది నాది కాదు, నాది.
కాదు.
సో అన్లెస్ అంటే ఎప్పుడు అర్థమైంది. ఏదన్నా బ్యాడ్ అండ్ బ్యాడ్ సిచ్యువేషన్ చాలా రేర్గా వస్తుంది, ఎప్పుడో ఒకసారి. అది వస్తుందా రాదా కూడా లైఫ్లో తెలియదు. మీరు ధ్యానంలో కూర్చున్నారు, మీ పాపను పాము కరిచే మిస్లే లేస్తారు. కానీ వంటకు, ఫుడ్కు, రిలేటివ్ వచ్చిండ్రని, ఈయన పంపించాలని, ఇవన్నీ తర్వాత సంగతి. అర్థమైంది? సో ఓవరాల్గా ఏంటిది, ఇవన్నీ కూడా కారణాలు మనసు ఆడిస్తే, ఈ బాడీని మొత్తం ఆడించేదంతా మనసు. బాడీ మీరు నిద్రలో ఎటు ఏమంటారు దాన్ని,
కొనడం అంటే నువ్వు కొనడం.
అటు ఇటు బొరుకుతూ ఉంటారు, పడక చేంజ్ చేస్తారు ఈ సైడ్ సైడ్, అది కూడా ఆలోచనతోటే జరుగుతా ఉంటుంది. నాకు ఏదైనా ఆలోచన వచ్చింది ఇట్లా, లేదా ఇంకా ఏమనిపించింది ఇట్లా అంటారు, ఇట్లా అంటారు.
సో మన ప్రశాంతంగా ఉన్నది, ఏం ఆలోచన లేదు. మీరు ఒకటే పొజిషన్లో నైట్ పడుకుంటే అలుతూనే లేస్తారు. మనం ఎట్లనైతే పడుకుంటాం అలాగనే అదే పొజిషన్లో లేస్తాం. ఎందుకు చేంజ్ అవుతూ ఉంటుంది? Because of thoughts reaction జరుగుతూ ఉంటుంది బాడీలో, కదలిక, నొప్పి, అది ఇది ఇది అటు ఇటు అటు ఇటు చేస్తాం. ఇటు బరువుతుంది. ఎక్కువ ఆలోచన ఉన్నప్పుడు ఎక్కువ పుడుతుంది కదా. ఏదన్నా తిరుగుతున్నది, ఎవరన్నా ఏమన్నా అన్నారు, ఎవరో తిట్టిండ్రు, మంచిగా అనిపించలేదు, మనసు బాధేసింది, ఇక నైట్ అంతా బుడతాలు లేదా పడకాలి, పక్క అటు పక్క అటు తెల్లారి వరకు ఎన్నిసార్లు పడతారు. ఎందుకు? Because of that thought. ఆ ఆలోచన, ఆ ఆలోచన అట్లా చేస్తుంది. అర్థమైందా? సో ఏది చేసినా, నిద్ర వచ్చినా, ఆవలింపులు వచ్చినా, మత్తు అనిపించినా, everything is game of mind. అది ఏదో ఒక రకంగా లేపడానికి ప్రయత్నం చేస్తారు. ధ్యానం చేద్దాం. నువ్వు ధ్యానం చేస్తావా చెయ్యమని, సింగింగ్ చేస్తావా, ఇది చేస్తావా, దానికి ఇష్టం వచ్చింది చేస్తే, ఇష్టం కాంది చేస్తే నేను ఆడ కూర్చుండేది అంతే. సో ఇది మనసు యొక్క స్వభావం. ఇది
మంచిగా
ఫర్ ఎగ్జాంపుల్ మంట మండుతున్నది, మండుతున్నది, ఆ మంటను చల్లార్పాలి. ఏం చేస్తారు?
నీళ్ళు
నీళ్ళు వేయాలి,
ఏం చేస్తారు?
నీళ్ళు పోయాలి
నీళ్ళు వస్తుంది. నీళ్ళు వస్తే ఏమైతే చల్లారుతుందా?
సార్.
మన
ఫస్ట్ బొగ్గు మంటది,
రియాక్ట్ చేస్తుంది, చేయదు అది.
ఫస్ట్ చేస్తుంది,
చేసి
చేసి ఆగిపోతుంది.
ఫస్ట్ రియాక్ట్ అవుతుంది కదా, ఊరికే ప్రశాంతం కాదు అది, అది కూడా రియాక్ట్ అయితే. అలాగనే మనసు మండుతున్నది, ఆ మనసు మండుతున్న మనసును మనం ప్రశాంతంగా కూల్గా చేస్తున్నాం, ఏమైతే రియాక్ట్ అయితే తర్వాత కూల్ అయితే ప్రాక్టీస్ అయినా కొద్దిగా అయినా అన్నమాట.
ఒకసారి
అది కాని పని, పోని పని, తర్వాత డౌన్ అవుతుంది మెల్లమెల్లగా. కానీ ఫస్ట్ అయితే
బొగ్గు మంట
ఫస్ట్ రెండు మూడు సార్లు అంటే కొన్ని రోజులు తక్కువంటారు. దానికి అర్థం ఏంటి? లే కాళ్ళు కాళ్ళు చేయి చెవులు ఏం పోయింది, ముక్కులు ఏం పోతున్నాయి, చెవును క్లీన్ చేసుకోవాలి, చిన్న పురుగు పోతున్నట్టు, కళ్ళలో ఏదో ఉన్నట్టున్నది, నెత్తిలో ఏదో వారినట్టు అనిపిస్తున్నది, ఇవన్నీ
మంట
ఇవన్నీ తల జర పోకు, జర ఇది చేయి, జర అది చేయి, ఇవన్నీ ఏంటి?
అంటే ఇంకా ఇంకా
ఈ mind total mind game, complete mind కూర్చుండని అంతే.
ఫస్ట్ అసలు కూర్చుండనేది కూర్చుంటే ఇవన్నీ సాకులు, ఇన్ని సాకులు చెప్తాం. ఇది కాదు, అది కాదు. రేపు కూర్చో, తర్వాత కూర్చో, ఇంకేమైంది, ఫస్ట్ అయిపోయింది అయితే ఫస్ట్ వంట ఏమైంది, కూరగాయలు ఏది, శాలరీ ఏది, వాడికి ఫోన్ చేసేది ఉన్నది, ఇంకా అది చేసేది ఉన్నది, ఆ సెటిల్మెంట్ ఉన్నది, వాడు వస్తా అన్నాడు. ఇది సవ్వా లక్ష. మెయిన్ మోటో ఏంటిది? లేవాలి, కళ్ళు తెరవాలి.
చలో.
నా మంట నార్పరంగా చూస్తున్నాడు, అందుకే నాకు బగ్ బగ్ బగ్గు అంటేనే ఉంటుంది. ఇది మైండ్ను ఈ రకంగా అర్థం చేసుకుంటే అయినా కూడా అవి జరుగుతూ ఉంటాయి, కానీ మెల్లమెల్లగా కంట్రోల్కి వస్తుంది. ఫస్ట్ అర్థం కాకపోదు, కాలేదు ఇది ఏం చేస్తున్నా అని. ఇప్పుడు అర్థం, ఇది కూడా దీని కాదు, ఇది కూడా దీని, ఇది కూడా దీని, దాని పని ఎన్నో మనకు అర్థమైపోతా ఉంటే దాంట్లో ఉంటే మనం బయటపడతాం మెల్లమెల్ల మెల్లమెల్లగా.
బయట.
समझ में आ रहा है कुछ?
Yes sir.
समझ में कुछ भी नहीं आ रहा? तो समझ में तो आता होगा।
जी.
हाँ, सोहेल आ रहा है?
नहीं.
समझ में आ रहा है? तेलुगु नहीं आता है, हैदराबाद में रहते, तेलंगाना में रहते, कैसे समझ में नहीं आ रहा है क्या बोलते? मन बैठने नहीं देता। मन उससे मिलना है, इसको कॉल करना है, वो आने वाला है, ये पकने वाला है, वो डीलिंग करना है, उसका क्या हो गया, एक बार उसको फोन करो, इसको कॉल करो, ऐसा मन बैठने नहीं देता, शांति से मेडिटेशन करने नहीं देता। ध्यान कुछ भी बहाना बना, कुछ भी, पैर में दर्द है, चिड़िया चढ़ रहा, मूंगी चढ़ रहा, अच्छा नहीं लग रहा, एक बार तुझा थोड़ा पैर नीचे कर, पैंट फंस गया, थोड़ा पैंट को ऊपर कर, नीचे कर, शर्ट टाइट हो गया, थोड़ा ऐसा कर वैसा कर, इधर कुछ पसीना लग रहा, थोड़ा पोछ, लेकिन ध्यान में बैठने नहीं देता। क्या नहीं देता ध्यान में बैठने? अपना जहन, माइंड, मन बैठने नहीं देता। क्यों नहीं बैठने देता? क्योंकि वो जलता हुआ आगे, उसके ऊपर पानी छिड़केंगे तो क्या होगा? बक करके बोलेगा ना, वो रिएक्ट करेगा, धुआं उठेगा ऐसा एक दो बार, ये डायरेक्ट शांत हो जाता है।
नहीं नहीं वो
तो वैसे ही मन क्या करता है, धुआं उठाता है ना, उठ, और ज्यादा बहुत रेसिस्ट किया तो सुला देता, फिर निद्रा आने लगता है। निद्रा भी मन का ही क्या है, सो जा लेकिन ध्यान नहीं, सो जा ऐसे बैठी सो जा लेकिन ध्यान नहीं करना, ऐसा माइंड का गेम है। समझ में आ रहा है?
जी.
हाँ? तो कुछ भी ఏదైనా सब मन का, मन की माया है। तुम समझेंगे मेरे को कैसा लग रहा, मेरे को ऐसा लग रहा, मेरे को ऐसा, मेरे को ऐसा नहीं है। वो माइंड गेम खेलता है।
हर चीज पे माइंड का काबू, माइंड कंट्रोल नहीं। उसके विपरीत गया कि वो रिएक्ट करना शुरू कर देगा। उसको कभी ध्यान करने की आदत नहीं है। अभी तुम एक जगह पे बैठो बोल रहे, अब उसको पूरा संसार घूमने की आदत पड़ गई। कभी गए ऑस्ट्रेलिया, कभी लंदन, कभी अमेरिका, कभी जंगल, कभी कभी। अब तुम उसको क्या बोलते, बैठे।